అందరికీ నమస్కారం. గురువు మే పద్నాలుగవ తేదీ నుండి మిథున రాశిలోనికి ప్రవేశించనున్నాడు. ఇది ఐదు రాశుల వారికి ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటుంది. వీరికి అదృష్టం కలిసి వస్తుంది. దృక్పంచాంగం ప్రకారం గురువు మే పద్నాలుగవ తేదీన రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకు వృషభాన్ని వీడి మిథున రాశిలోనికి ప్రవేశించనున్నాడు. మే పద్నాలుగు నుండి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు మిథున రాశిలోనే గురువు సంచరిస్తాడు. ఈ కాలంలో ఐదు రాశుల వారికి శుభాలు కలుగుతాయి. ఆ రాశులు ఏవంటే ధనుస్సు. మిథున రాశిలో గురువు సంచరించే కాలం ధనుర్రాశి వారికి లాభదాయకంగా ఉంటుంది. వీరికి అదృష్టం మద్దతిస్తుంది. ఉత్సాహంగా పనిచేస్తారు. వ్యాపారులకు లాభాలు అధికమవుతాయి. ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబంలో ఏవైనా గొడవలుంటే అవి పరిష్కారమయ్యే అవకాశం ఉంది. ప్రశాంతత నెలకొంటుంది. జీవిత భాగస్వామితో ఆనందంగా ఉంటారు. కుంభం. మిథునంలో గురువు సంచారం కుంభరాశి వారికి మంచి సమయాన్ని తెచ్చిపెడుతుంది. వీరికి అన్నింటా పరిస్థితులు కలిసి వస్తాయి. అదృష్టం వల్ల కొన్ని పనులు సులువుగా పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే బాగుంటుంది. తోబుట్టువులతో విభేదాలు తొలగిపోతాయి. కోర్టు విషయాల్లో అనుకూల ఫలితాలు ఉంటాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి సానుకూలంగా ఉంటుంది. మీనరాశి. ఈ కాలంలో మీనరాశి వారికి సంతోషం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారులకు ఆదాయం పెరుగుతుంది. దీంతో విస్తరించేందుకు ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగులకు పనిపై శ్రద్ధ పెరుగుతుంది. కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఇతరులతో ప్రశంసలు పొందుతారు. ధనపరమైన లాభాలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని విషయాల్లో బంధువుల నుండి సపోర్ట్ దక్కుతుంది. కన్యారాశి. ఈ కాలంలో కన్యారాశి వారికి కూడా టైం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులు, వ్యాపారులకు పరిస్థితులు బాగా కలిసి వస్తాయి. కుటుంబ సభ్యులతో సమయం సంతోషంగా గడుపుతారు. విహారయాత్రకు వెళ్లేందుకు ప్లాన్ చేస్తారు. డబ్బు విషయాల్లో అదృష్టం బాగా ఉంటుంది. కొందరికి ఆకస్మికంగా ధనం సిద్ధిస్తుంది. మకర రాశి. మిథున రాశిలో గురువు సంచరించే కాలం మకర రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. మనసుకు హాయి కలుగుతుంది. కుటుంబంలో శాంతి ఉంటుంది. కలహాలు తీరిపోతాయి. పెళ్లి కోసం ప్రయత్నించే వారికి సంబంధం కుదిరే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఉద్యోగులకు ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు ఆచితూచి చేస్తారు.